లెంటులోను 7వ రోజుకి మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం చదువుదాం. కీర్తనల గ్రంథము 32వ కీర్తన మొదటి నుంచి 5 వచనాలు. ఈరోజు మన పాఠం ఏమిటంటే the joy of restoration. కాబట్టి అంటే నిజమైన ఆనందం, నిజమైన ఆనందం ఈరోజు మనం చూద్దాం. ఏంటి ఆ నిజమైన ఆనందం అని అంటే 32వ కీర్తన మొదటి నుంచి 5 వచనాలు ఈ విధంగా ఉన్నాయి. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. దివారాత్రులు నీ చెయ్యి నా మీద బరువుగా ఉండెను. నా సారము వేసవి కాలమున ఎండినట్టాయెను. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని. యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందుననుకొంటిని. నీవు నా దోషమును పరిహరించి ఉన్నావు. The joy of restoration. నిజంగా మన పాపములను ఒప్పుకున్నప్పుడు మా ఆయన మన జీవితాన్ని పరిహారం చేస్తారట. మనల్ని గొప్ప పరిహారి ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారు అని అంటే అది ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి నువ్వు తిరిగి పునరుద్ధరించబడాలి అని అంటే ఖచ్చితంగా ఆ పునరుద్ధరించబడిన స్థితిలో ఉన్న దేవుని యొక్క ఆనందం అది మామూలు ఆనందం కాదు. అది చెప్పలేని ఆనందం, అది పట్టలేని ఆనందం, అది ఊహించలేని ఆనందం. అటువంటి నిజమైన ఆనందాన్ని నీ జీవితంలో చూడడానికి నువ్వు చేయవలసిన పని ఏమిటి అని అంటే నువ్వు రెస్టోర్ అవ్వాలి. ఎంతవరకు నువ్వు ఆ విధంగా ఉండిపోయావేమో నువ్వు తిరిగి పునరుద్ధరించబడాలని ఈరోజు ప్రభు కోరుతూ ఉన్నారు. అందుకే అతిక్రమములకు పరిహారం నొందినవాడు, పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ఈరోజు నువ్వు యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడాలి. నీ హృదయంలో కపటము లేకుండా నువ్వు జీవించాలి. కాబట్టి మనము మన సారము వేసవి కాలంలో ఎండినట్టు అయిపోతుందట. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మనము నిజమైన ఆనందాన్ని, నిజమైన సంతోషాన్ని ఎప్పుడు పొందుకుంటామంటే మనం పాపమును విడిచిపెట్టినప్పుడు, మన అతిక్రమమును విడిచిపెట్టినప్పుడు. అందుకే మనం నేర్చుకున్నాం కదా ఈ మొదటి వారం అంతా repentance and returning to God. మనము మారు మనసు పొందాలి, మనము పశ్చాత్తాపం పొందాలి, తిరిగి దేవుని యొద్దకు రావాలి. ఎలా అనంటే పాప క్షమాపణ మాత్రమే మనల్ని పశ్చాత్తాపానికి, తిరిగి దేవుని యొద్దకు కలుసుకోవడానికి చేస్తుంది. కాబట్టి మన పాపములకు పరిహారం ఉందాము. ఆయన నిజమైన పరిహారి. ఆయన మన పాపములను పరిహారము చేసే దేవుడు కనుక ఈరోజు నీ పాపమును కూడా ప్రభు పరిహారము చేయబోతూ ఉన్నారు.